అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. మన అష్టదళ హృదయ పద్మంలో మనస్సనే ధనస్సుగా అనుసంధానింపబడిన ఇక్షుదండము చెరకుగడు యొక్క అల్లె త్రాడును వెనుకకు లాగి శ్రీ లలితాదేవి కుడి చేతిలో ధరింపబడిన పంచ తన్మాత్రలకు ప్రతీక అయిన పంచబాణాలలో ఓం పంచతన్మాత్ర సాయకాయై నమః ఒకటైన రూప సంబంధ బాణాన్ని ఎక్కుపెట్టి హృదయం నుండి ఊర్ధ్వముఖంగా ప్రయోగించి చక్షువు విషయమైన ప్రపంచ రూపాల యొక్క స్మృతి జ్ఞానాన్ని ఛేదించాలి. ఛేదించుటచే ధ్యానంలో శ్రీ లలితాదేవి రూపమే హృదయాంతరాలలో నిలబడి ధ్యానం త్వరితగతిన సిద్ధిస్తుంది. అంతటా శ్రీ లలితాదేవి రూపాన్ని చూసే శక్తి కూడా చక్షువుకు ఏర్పడుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.